హలో అండి, సమ్మర్ వచ్చేసింది కదా, అందుకని మా వారు కుండ తీసుకురమ్మంటే తీసుకొచ్చేసారు. ఆ కుండను ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. సమ్మర్ వచ్చేసింది, తీసుకొచ్చేసారు. ఇదిగోండి, ముందుగా మనం కుండని నీళ్ళల్లో ఒక నైట్ అల్లా నానబెట్టేసి ఉంచేసుకోవాలి. అసలు ఇందులో పట్టట్లేదు, ఎలా పెట్టాలో చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో, పడుతుందో లేదో చూద్దాం. అందులో నువ్వు ఆ లోట తీసుకోరా. ఇలా పడతలేదు కాబట్టి ముందు వాటర్ కుండలో పోసేద్దాం. కుండలో పోయి వాటర్ వాటర్లో నానితే కానీ పర్ఫెక్ట్గా తయారవుతుందని అంటారు. కుండ అనేది యూస్ చేయడానికి బాగుంటుంది, చాలా రోజులు ఎక్కువ రోజులు వస్తుందని అంటారు. ఈ కుండలో కూడా ఎక్కడైనా హోల్స్ కానీ ఏమన్నా ఉంటే ఈ వాటర్ పోయంగానే మనకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మనం కుండను యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడరా, అందులో పట్టేసి చూడు. ఇప్పుడు చూద్దాం అందులో పడుతుందేమో. జాగ్రత్త. కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా అయితే యూజ్ అయింది. ఇప్పుడు ఒక నైట్ అల్లా ఉంచుదాం. అలాగే దాంతోపాటు ఒక ముంత కూడా తీసుకొచ్చారు మా వారు పిల్లల కోసం అని చెప్పేసి. ఇందులో ఏం చేస్తావురా నువ్వు?
డబ్బులు వేసుకుంటా.
ఏం డబ్బులు వేసుకుంటావు?
Pocket money.
Pocket money. Okay, pocket money కోసం ఇప్పుడు దీన్ని కూడా వాటర్లో తడుపుదామా? అవసరం లేదంట. వద్దా? సరే అయితే పర్లేదు, యూస్ చేసుకో.